అందరికీ కూడా మీ యొక్క ఓం భారత శక్తిపీఠం మీ భారతానంద మహారాజ్ ప్రేమాశలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈవేళ మేము హుటాహుటిన రావడానికి గల కారణం ఏంటంటే, నిన్న జరిగినటువంటి ఒక సంఘటన. మేము ఆల్రెడీ ఇంతకు ముందే 20వ తారీఖు మేము ఎస్పీ గారిని కలిసాం. ఈ జిల్లాలో చాలా అక్రమంగా గోవులు రవాణా జరగడంతో పాటు కొంతమంది పోలీసులు కొన్ని చేయకూడని పనులు చేస్తున్నారని చెప్పి, అందులో భాగంగా నిన్న మేము మా పిల్లలు ఎవరైతే సాయి అనేటటువంటి ఒక అబ్బాయి వ్యాన్ పట్టుకొని ఆపి 112 నంబర్ ఏదైతే ఉందో ఫ్రీ కాల్ నంబరు, దాన్ని ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ కూడా చేసాం. ఆ చేసినటువంటి నంబర్ ఇందులో కూడా ఉంది. కాబట్టి చేసిన తర్వాత సిఐ నిజంగా ఒక ధర్మ మార్గంలో ఉంటే ఒక సిఐ ఉద్యోగానికి న్యాయం చేసిన వ్యక్తి అయితే ఆ యొక్క వ్యాన్ కి కేసు కట్టాలి. కేసు కట్టకుండా ఎవరైతే ఆ యొక్క శ్రీని అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ శ్రీని అనేటటువంటి వ్యక్తితో తను ఈ తిను మాట్లాడుకొని ఎవరైతే మా యొక్క హిందూ కార్యకర్తలు ఉంటారో, మా శిష్యులు ఉంటారో వాళ్ళని దుర్భాషలాడమే కాకుండా మందు తాగారు అని చెప్పి లేనిపోని సూటిపోటు మాట్లాడి ఆ వచ్చిన బండిని పంపించేశారు. ఇది అక్రమమైనటువంటి బండి అని చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఎవరైతే ఏడీ ఉంటారో పశువుల డాక్టర్ సంబంధించినటువంటి పెద్ద ఆయన ఓపెన్ గా చెప్పారు, అది నేను ఇవ్వలేదండి, అది ఇవ్వలేదు, నాకు సంబంధం లేదు, సీఏ గారు ఇచ్చారని చెప్పి. ఆ సీఏ గారు అక్కడ గొడవ పెడుతూ ఉంటే అంతమంది ఉంటుండగా ఆ శ్రీనారాయణ వ్యక్తి ఒక మాట చెప్పారు, ఏమని, నేను నెల నెలా నేను పోలీసులకి నేను వసూలు చేస్తున్నాను, మీరెవరు వచ్చి అడ్డుకోవడానికి అని చెప్పి ఆయన ముఖం మీద చెప్పారు. దానికి సంబంధించినటువంటి ఏవైతే ఆయన పంపిస్తున్నటువంటి ఫోన్ పే ద్వారా మా దగ్గర ఫోన్ పేకి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. కాబట్టి అసలు శివరాత్రి పరమదినం ఏదైతే ఉందో మహాశివరాత్రి రోజున గోవుని పూజిస్తారు. ఇటువంటి గోవుని పూజించిన సందర్భంలో గోవులకే రక్షణ లేకపోతే మేమేమో సాధువులుగా జాతీయ జంతువుగా ప్రకటించాలని మేమనుకుంటే, ఏదైతే మేము సినిమాల్లో చూసేవాళ్ళం, ఈవేళ సినిమాలో చూడంగా ప్రత్యక్షంగా ఈ తూర్పుగోదావరి జిల్లాలో చూడవలసి వస్తుంది ఇటువంటి ఘటనలు. కాబట్టి ఎస్పీ గారు చాలా చక్కగా స్పందించారు. ఏదైతే ఈ యొక్క సిఐ మీద సస్పెండ్ కానీ చెయ్యకపోతే, అదే విధంగా ఎవరైతే శ్రీని అనే వ్యక్తిని కానీ ఖచ్చితంగా అరెస్ట్ చేయకపోతే రాబోయే రోజుల్లో ఓం భారత్ శక్తిపీఠం మరియు హిందూ మహాసభ, అదే విధంగా గోమిత్ర ఫౌండేషన్, సాధు సంఘాలతో హిందూ సంఘాలతో కలిసి ఆ యొక్క పరిస్థితులు ఎలాగుంటాయో ఈ యొక్క రుచి చూస్తారని చెప్పి ఈ యొక్క భారతానంద మహారాజు హెచ్చరిస్తున్నారు. గో మాతా కీ, గో మాతా కీ, గో మాతా key. Rajanagar police station already నిన్న గొడవ కూడా అయింది. Rajanagar police station.
Bharat మాతా కీ గోరక్షణ జరగాలి, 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 జరగాలి.
గోరక్షణ గోరక్షణ.